Hi, welcome to Maax TV. ఈ రోజు స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ న్యూమరాలజిస్ట్ విశ్వక్ సేన్ గారు. నమస్తే సార్.
నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః.
సార్, న్యూమరాలజీ ప్రకారం ఎవరికి ఏ ఏ కలర్స్ ఎక్కువ లక్కీగా ఉంటాయి? అండ్ అంటే సరే, ఒకటి లక్కీ కలర్ అని డైలీ అది వేసుకోలేరు, కొందరు వేసుకుంటారు. బట్ ఏదైనా అకేషన్స్కి కానీ ఏదైనా సరే ఈ లక్కీ కలర్ అనేది ఎలా చూస్ చేసుకుంటారు?
కలర్ అనేది మన డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగానే చూస్ చేసుకోవాలి. అయితే చాలా మందికి మీరు చూడండి, ఒక మంచి వెహికల్ కొన్నా కూడా ఒక కలర్ ఆధారంగానే చూస్తారు. మీరు అదే ఒక కంపెనీ లోగో ఉంది అనుకోండి, అది కూడా కలర్ ఆధారంగానే చేస్తారు. కలర్స్ మన మొబైల్ కొన్నా కూడా కలర్లే.
మొబైల్ కూడా ప్రతిదీ కలర్తో డిపెండ్ అయి.
కలర్ చాలా ఇంపార్టెంట్ చూపిస్తుంది మన లైఫ్లో. ఇవి ప్రకృతి పరంగా కూడా ఏర్పడినవే. మీరు చూడండి, విబ్జిఆర్ అనేది కూడా కలర్ కాంబినేషనే. మీరు ఎనీ వెజిటేబుల్ తీసుకున్నా కూడా కలర్ చాలా ఇంపార్టెంట్ చూపిస్తుంది. కాబట్టి ప్రతి కలర్కి ఒక స్పెసిఫిక్ ఫ్రీక్వెన్సీ అనేది ఉంటుంది. ఒక్కొక్క కలర్ని చూసినప్పుడు హ్యూమన్ సైకాలజీ ప్రకారం కొన్ని కలర్స్ మనకు ప్రశాంతతనిస్తాయి. మరి కొన్ని కలర్స్ని చూసినప్పుడు మీరు చాలా అగ్రెసివ్గా తయారవుతారు. కొన్ని కలర్స్ని చూసినప్పుడు నెగిటివ్ మూడ్లోకి వెళ్ళిపోతారు. ఉదాహరణకు మీరు గ్రీన్ కలర్ని చూసారనుకోండి, మీకు చాలా హాయిగా అనిపిస్తుంది. అందుకోసం డాక్టర్లు ఎక్కువగా ఆపరేషన్ చేసేటప్పుడు గ్రీన్ని వాడతారు. గ్రీన్ ఎదుటి వ్యక్తిని ఒక మంచి పాజిటివ్ మూడ్లోకి తీసుకెళ్తుంది. అదేవిధంగా రెడ్ కలర్ అనేది ఒక వ్యక్తిని అగ్రెసివ్గా తీసుకెళ్తుంది. అందుకోసం మీకు ఈ ట్రాఫిక్లలో ఎక్కువగా రెడ్ సింబల్ వాడతారు, అంటే అది ప్రమాదం అని చూపిస్తుంది.
రెడ్ సింబల్.
బ్లాక్ కలర్ ఎక్కువగా నెగిటివ్ని చూపిస్తుందండి. కాబట్టి కలర్స్ చాలా ఇంపార్టెంట్. అయితే ఏ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి ఏ కలర్ బట్టలు వేసుకుంటే చాలా బాగా కలిసి వస్తుందని తెలుసుకోండి. ఆ కలర్స్ మీరు ఎక్కడెక్కడ వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలి అంటే, మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉన్నప్పుడు కానీ, మీరు ఏదైనా ఒక ఇంపార్టెంట్ మీటింగ్ అటెండ్ అవుతున్నప్పుడు, అక్కడ మీరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉన్నప్పుడు, లేదా మీ లైఫ్కి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆ కలర్ మీ బాడీ మీదకి వేసి చూడండి, మీకు చాలా ప్లస్ అవుతుందండి. ముందుగా మనం ఒకటో నంబర్ సిరీస్ని తీసుకుంటే ఎవరైనా కానివ్వండి, any month 1, 10, 19, 28 date of birth వాళ్ళంతా వీళ్ళంతా 1 నంబర్ సిరీస్లోకి వస్తారు. 1, 10, 19, 28. 1 నంబర్ అంటే ఏంటి? సన్. ఇటువంటి వాళ్ళు ఎక్కువగా ఆరెంజ్ అండ్ రెడ్ ఫ్యామిలీలోకి వస్తారండి. ఎక్కువ ఆరెంజ్ కలర్ కానీ రెడ్ కానీ పింక్ కూడా వాడచ్చు. ఈ మూడు కలర్లు వీళ్ళకి చాలా చాలా బాగా కలిసి వస్తాయి. మీకు ముఖ్యమైన డెసిషన్ తీసుకునేటప్పుడు, ముఖ్యమైన కార్యక్రమాలకు మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఈ 1 నంబర్ వాళ్ళు ఈ మూడు కలర్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వండి. Orange, red and పింక్ ఇవి చాలా బాగా కలిసి వస్తాయి. అదేవిధంగా 2 నంబర్ సిరీస్. 2 నంబర్ అంటే ఏంటి? 2 నంబర్ అంటే మూన్, చంద్రుడు కాబట్టి ఎక్కువగా వైట్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎవరైతే 2, 11, 20, 29 తేదీలో పుట్టినారో వీళ్ళంతా వైట్. అందుకోసం పొలిటికల్ లీడర్స్ మీరు చూడండి ఎక్కువగా వైట్ కలర్ని వాడుతూ ఉంటారు. వైట్ కలర్కి ఆరా లెవెల్స్ ఎక్కువగా యాక్సెప్టబుల్ కలర్ అండి, యాక్సెప్ట్ చేస్తారు. అందుకోసం మీరు ఎక్కడైనా మీరు ఎవరి దగ్గరైనా వెళ్ళేటప్పటికీ మీరు వైట్ కలర్ వేసుకొని వెళ్ళారనుకోండి, ఎదుటి వ్యక్తి మీరు ఏం చెప్పినా నమ్ముతారండి, యాక్సెప్ట్ చేస్తారు వాళ్ళు. కాబట్టి వైట్కి ఆరా లెవెల్స్ ఎక్కువగా. అదేవిధంగా 3 నంబర్. 3 నంబర్ అంటే ఏంటి? గురువు. గురువు అంటే ఎవరైనా సరే ఎనీ మంత్ 3, 12, 21, 30 తేదీలో పుట్టిన వాళ్ళు, వీళ్ళు ఎక్కువగా ఎల్లో కలర్ మీరు వేసుకొని చూడండి, చాలా చాలా బాగుంటుంది. అందుకోసం మనకు గతంలో ఒక 30-40 ఇయర్స్ క్రితం పెళ్ళయ్యేటప్పుడు వధువుకి పసుపు బట్టలు ఇచ్చేవాళ్ళు, ఎల్లో కలర్ శారీ ఇచ్చేవాళ్ళు. ఎల్లో అనేది శుభ సూచకం అండి, చాలా చాలా ఇంపార్టెంట్. మూడో నంబర్ వాళ్ళు ఎల్లో కలర్ వాడి చూడండి, చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అదేవిధంగా నాలుగో నంబర్ అంటే రాహు. ఎనీ మంత్ 4, 13, 22, 31 తేదీలలో పుట్టిన వాళ్ళు, వీళ్ళు ఎక్కువగా మెయిన్గా ఈ ash colour and grey colour వాడితే చాలా.
Ash and grey.
Ash and grey, ఎందుకంటే రాహు is a Chhaya planet, ఛాయాగ్రహం ఇది. ఎటువంటి వాళ్ళు ఈ యాష్ గ్రే వాడితే చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా 5 number series, any month 5, 14, అదేవిధంగా 23 డేట్లో పుట్టిన వాళ్ళు, ఈ 5 నంబర్ అనేది గ్రీన్ అండి, బుధుడు. అందుకోసం వినాయకుడికి కూడా ఈ గ్రీన్ కలర్ చాలా ఇష్టం. 5వ నంబర్ వాళ్ళు కనుక శుభకార్యాలప్పుడు గ్రీన్ కలర్ వేసుకొని చూడండి, చాలా చాలా బాగా కలిసి వస్తుంది. Very very excellent colour. 6 number series, ఎవరైతే 6, 15, 24లో పుట్టున్నారో, 6 అంటే శుక్రుడు. శుక్రుడు కాబట్టి వీళ్ళు ఎక్కువగా వైట్ని ఇంపార్టెన్స్ ఇవ్వండి. చంద్రుడు వాళ్ళు వైట్, 2 నంబర్ వాళ్ళు వైట్ వాడొచ్చు, 6 వాళ్ళు కూడా వైట్ వాడొచ్చు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ 7 సిరీస్, ఎవరైతే 7, 16, 25 తేదీల్లో పుట్టున్నారో వీళ్ళంతా కేతు ప్రభావంలో ఉంటారు. కేతు ప్రభావంలో ఉన్నప్పుడు వీళ్ళు ఎక్కువగా ఛాయాగ్రహం కాబట్టి రాహు కేతు ఛాయాగ్రహాలు, ఇటువంటి వాళ్ళు యాష్ బ్లూ వాడితే చాలా చాలా బాగుంటుంది. గ్రీన్ కూడా వాడొచ్చు. ఇంకోటి మనకు 8 నంబర్ అందరికీ ఫేవరెట్ కలర్ అండి. చాలామంది విఐపీలు కానివ్వండి, ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించేది 8 నంబర్ సిరీస్లో బ్లాక్ కలర్ అండి.
Okay.
కానీ ఎవరైతే 8, 17, 26లో పుట్టున్నారో వీళ్ళు బ్లాక్ కలర్ మాత్రం వాడొద్దు.
బ్లాక్ ప్లేస్లో ఏది వాడాలి? ఆల్టర్నేట్ కలర్. శనికి బ్లూ అంటే చాలా ఇష్టం, బ్లాక్ అంటే కూడా బ్లూ కలర్ చాలా ఇష్టం. అంటే వీళ్ళు శనివారం రోజు వాడినా చాలా చాలా బాగుంటుంది. The last 9 number series అండి. 9 నంబర్ అనేది మనకు కుజుడికి సంబంధించింది, మార్స్. కాబట్టి వీళ్ళు ఎక్కువగా రెడ్ కలర్ని వాడాలి. రెడ్ కలర్ అంటేనే ఎనర్జీ. అందుకోసం ఎక్కువ మంది కమ్యూనిస్టులు రెడ్ కలర్ జెండాను చూస్తే వాళ్ళకు ఎనర్జీ వచ్చేస్తుంది, అగ్రెసివ్గా తయారవుతారు. కాబట్టి 9 నంబర్ సిరీస్లో పుట్టిన వాళ్ళు వీళ్ళు రెడ్ కలర్ని వాడితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ చెప్పినవేంటి? డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా.
డేట్ ఆఫ్ బర్త్ ఆధారంగా.
మరి డేట్ ఆఫ్ బర్త్ లేని వాళ్ళు ఏంటి?
కొందరికి ఉండదు కదా date of birth.
Yes, date of birth లేని వాళ్ళు ఏం చేయాలి అంటే సండే నుంచి వీళ్ళు సాటర్డే వరకు ఇప్పుడు చెప్పబోయే కలర్ డ్రెస్సులు కనుక వేసుకుంటే 100% హెల్త్ మీద కూడా చాలా ఎఫెక్ట్ చూపిస్తుందండి. హెల్త్ పరంగా కూడా ఇటువంటి కలర్ డ్రెస్సులు మీరు వాడడం ద్వారా మీ హెల్త్ కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే సండే రోజు ఈ ఆరెంజ్ కలర్ డ్రెస్సులు వేసుకోండి, చాలా బాగా కలిసి వస్తుంది. వితౌట్ డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు జనరల్గా ఎవరైనా వేసుకోవచ్చు.
Sunday orange.
Orange వేసుకుంటే చాలా బాగుంటుంది. మండే రోజు వైట్ కలర్, మూన్ కాబట్టి వైట్. ట్యూస్డే రోజు రెడ్ కలర్, అంటే మంగళవారం రెడ్ కలర్, బుధవారం రోజు గ్రీన్ కలర్, గురువారం రోజు ఎల్లో పసుపు కలర్, శుక్రవారం రోజు వైట్, శనివారం రోజు బ్లూ కలర్, మళ్ళీ సండే వచ్చేసి మీకు ఆరెంజ్. ఇలా కలర్స్ మీకు కూడా వాడి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. మన సక్సెస్లో కలర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం వెహికల్ కొన్నా కూడా కలర్ని సెలెక్ట్ చేసుకోవాలి, మన కంపెనీకి లోగోకి కలర్ కావాలి. అదేవిధంగా మనం ఏదైనా ఒక ముఖ్యమైన కార్యక్రమం వెళ్ళేటప్పుడు ఒక కలర్ని ఇండికేట్ చేస్తాం. కలర్ అనేది మీ మైండ్ సెట్ని చూపిస్తుందండి.
Gadgets.
మీ మైండ్ ఏం కోరుకుంటుందో కలర్. కాబట్టి మీ లైఫ్ కలర్ఫుల్గా ఉండాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్కు అనుగుణంగా డ్రెస్సెస్ వేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది.
Thank you so much sir.
Thank you అండి.